ఆంధ్రప్రదేశ్లోని ఈరోజు ప్రజలు కానీ, అట్లా ఉద్యోగులు కానీ, కార్మికులు కానీ ఎవరు కూడా సుఖ సంతోషాలు లేకుండా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం జరుగుతున్నాయి. ఈ మాట మేము ఎందుకు చెప్పదలుచుకున్నామంటే, ఒకవైపున అంగన్వాడీలు 17 రోజుల నుంచి సమ్మె చేస్తున్నారు. సర్వశిక్ష అభియాన్లో పనిచేసే ఉద్యోగులు 5 రోజుల నుంచి సమ్మె చేస్తున్నారు. మున్సిపల్ వర్కర్లు 3 రోజుల నుంచి సమ్మె చేస్తున్నారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి నా దత్త పుత్రులు అని చెప్పుకుంటున్నారో, వాలంటీర్లకు సంబంధించి 2,65,000 మంది 29వ తేదీ అర్ధరాత్రి నుంచి మేము కూడా సమ్మె లేకపోతున్నామని చెప్తున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ సమ్మె చేసే విషయాన్ని గత 6 నెలల నుండి అన్ని సంఘాలు కూడా వారి దృష్టికి తీసుకోవడం జరిగింది. ఎక్కడ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం వారి సమస్యలు కూడా మాట్లాడకుండా ఇవాళ గమ్మున పెట్టి గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్తో మాట్లాడమని చెప్తున్నారు. ఆ బొత్స సత్యనారాయణ గారు ఏం మాట్లాడతారో ఏమో కూడా అర్థం కావడం లేదు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర బడ్జెట్ లేదు, బడ్జెట్ లేదని చెప్తున్నాడు. నిజంగానే ఈ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర బడ్జెట్ లేకపోతే నువ్వు ఋషికొండలో 500 కోట్ల రూపాయలు పెట్టి